dilsukhnagar బాగ్ కార్యవాహిక సుధామణి ఆధ్వర్యంలో నాగోల్లోని శుభం కన్వెన్షన్ హాల్లో మహిళా శక్తి సమ్మేళనం జరిగింది. ఇందులో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, మహిళలు కోలాహటాలతో అందరినీ ఆకట్టుకున్నాయి. మహిళలు ఒక్కతాటిపైకి చేరి తమ సమస్యలను చర్చించుకునేందుకు ఓ మహిళా శక్తి సమ్మేళనం నిర్వహించామన్నారు. ఈ సమ్మేళనంలో పన్నెండు వందల మందికి పైగా మహిళలు పాల్గొన్నారని తెలిపారు. ఈ సమ్మేళనాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేజర్ రాకేష్ చౌహాన్, విశిష్ట అతిథి డాక్టర్ అనురాధ, ప్రధాన వ్యక్తిగా డాక్టర్ అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మహిళా శక్తి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు వీళ్ళందరూ కూడా మా మేము ఎందుకు కండక్ట్ చేస్తున్నాము ఈ ప్రోగ్రాం అంటే, అందరినీ ఒక్క ఆదివారం ఇంతమంది మహిళలను మేము కలుపుతామా అన్న ఉద్దేశంలో మేము చాలా కంగారు పడినాము. కానీ చాలామంది వచ్చినారు. ఎందుకు వచ్చినారు? అన్ని రంగాల్లో పనిచేసే వాళ్ళను మేమందరినీ పిలిచాము. అన్ని రంగాలంటే ఇప్పుడు డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, తర్వాత teachers, lecturers, P G P G students, degree students, వీళ్ళందరినీ కూడా ఒక దాటి ఒక ఘాట్లో కట్టేయాలన్న ఉద్దేశంతో మేము వాళ్ళందరినీ పిలవడం అయింది. తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ముఖ్య అతిథులు కానివ్వండి, ముఖ్య వక్తలు కానివ్వండి, వాళ్ళు ఇచ్చినటువంటి అమూల్యమైన సందేశాలతోటి వచ్చిన మహిళలందరూ కూడా చాలా ప్రభావితులైనారు, చాలా చాలా మెచ్చుకుంటున్నారు. చాలా బాగా జరిగిందని నేను అనుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినటువంటి మా మహిళామణులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా కృతజ్ఞతలు. జై జై శ్రీరామ్.
అంటే ఎన్ని రోజులుగా చేస్తున్నారు ఈ కార్యక్రమం?
ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టి దాదాపు ఒక మూడు నెలల బట్టి మేము ఇదే పనిలోనే తిరుగుతున్నాము. అంటే ఒక్కొక్క ఏరియాకు కొంత కొంత మహి మంది మహిళలను సమకూర్చుకొని ఒక గ్రూప్గా చేసి ఆ గ్రూప్ గ్రూప్ అంతా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇది సమాచారము, మేము అందరినీ కలుపుతున్నాము, మీరు రావాలి, మీ యొక్క మీ రంగాలలో ఉండేటటువంటి సాధక బాధకాలన్నీ కూడా మాకు తెలియజేయాలి. అంటే ఎవరు ఎటువంటి కష్టాలు పడుతున్నారో తెలియడం లేదు. ఒక స్టూడెంట్ బయటికి వెళ్ళాడంటే వాడు కరెక్ట్గా, నా అమ్మాయి కరెక్ట్గా ఇంటికి వస్తోందా లేదా, ఇంట్లో ఉండేటటువంటి తల్లిదండ్రులు కూడా కంగారు పడేంత పరిస్థితి ఎందుకు వస్తోంది అంటే ఆ అమ్మాయి అంత బలహీనురాలా అన్న ఉద్దేశంలో వాళ్ళ యొక్క కామెంట్స్ అన్నీ కూడా మేము తీసుకోవాలన్న దీంతో మేము ఈ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.